Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి గుడ్డు టమాటా కర్రీ అండి. ఈ గుడ్డు టమాటా కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి గుడ్లను తీసుకుని వాటర్ పోసి స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని గుడ్లని ఉడికించుకోవాలి. ఈ గుడ్లు ఉడికిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరకి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటా, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు కావాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు. టమాటాలని, ఆనియన్స్, పచ్చిమిర్చిని కట్ చేసి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఆయిల్ వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఈ ఆయిల్లోకి చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు సాల్ట్ వేసుకుని ఉడికించి పెట్టుకున్న గుడ్లని ఇలా వేసి కలుపుతూ వేపించుకోవాలి. ఇలా స్పీడ్గా వేపించడం వల్ల గుడ్లు అనేది గిన్నెకి పట్టకుండా వేగుతాయి. లేదు స్లోగా కలిపామనుకోండి, గుడ్లు అనేవి గిన్నెకి అతుక్కుపోతాయి. అందుకని ఈ గుడ్లని ఇలా స్పీడ్గా కదుపుతూ ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి. ఈ గుడ్లు ఇలా వేపించి కర్రీ వండడం వల్ల కూర టేస్టీగా వస్తుంది, నీచు వాసన అనేది ఉండదు. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ గుడ్డు టమాటా కర్రీ. ఇలా ఇప్పుడు ఈ గిన్నెలోకి మరికొంచెం ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకు, పోపు దినుసులను వేసి వేపించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని వేసి బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకున్నాం కదండి, కొంచెం టైం పడుతుంది ఆనియన్స్ వేగడానికి. ఇలా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకుని ఒక స్పూను అల్లం పేస్ట్ని వేసి వేపించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అవుతాయి కదా, ఇలా కొంచెం దగ్గరికంటా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని బాగా వేపించుకోవాలి. చూడండి, వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలను అయితే వేసేసుకున్నాం. ఈ టమాటాలులోకి ఒక అర స్పూను కారం, చిటికెడు పసుపు, ఒక అర స్పూను సాల్ట్ అయితే వేసుకున్నానండి. అంటే ఎగ్స్లోకి కొంచెం వేసుకున్నాం కదా, అది కొద్దిగా సాల్ట్ ఉంటుంది కర్రీకి, ఇది సరిపోతుందని చెప్పి నేను తక్కువ వేసుకున్నా. ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి.
కారం, ఉప్పు కారాలు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఎక్కువ వేసుకోవాలి. తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం ఇవన్నీ కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. ఈ టమాటాలు అనేది ఇప్పుడు మనకి మార్కెట్లోకి మగ్గినవి సరిగ్గా వస్తలేదండి. అందుకనే టమాటాలు కొంచెము బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత కలర్ ఉన్నా కానీ టమాటాలు అనేది లోపల గట్టిగానే ఉంటున్నాయి ఈ టమాటాలు. అందుకనే కొంచెం మంచిగా వేపించుకున్నాక ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇలా అంతా కలిసేటట్టు కలుపుకొని మనం ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లని ఇందులో వేసి మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు కర్రీ అనేది ఉడికించుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన గుడ్డు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి రైస్లోకి మరియు చపాతీ లేదంటే వెజిటేబుల్ బిర్యానీలో కన్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి.